నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మాచారెడ్డి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నౌసిలాల్ నాయక్ ఆధ్వర్యంలో శ్రీ సంత్ సేవాలాల్ లంబాడి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు మాచారెడ్డి మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ షబీర్ అలీ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో యూత్ అధ్యక్షులు చలపురం రాజిరెడ్డి, గజ్యా నాయక్, తండా అధ్యక్షులు బన్సీ నాయక్, సీనియర్ నాయకులు అలీ, బంజేపల్లి పార్టీ అధ్యక్షులు సంజీవ్, కాకులగుట్ట తండా అధ్యక్షులు తిరుపతి, మండల ఎస్టీ సెల్ ప్రధాన కార్యదర్శి మోహన్, రవీందర్ నాయక్, నాయక్ ఘన్పూర్ గ్రామ అధ్యక్షుడు సతీష్, గణేష్, మక్కాల రవితో ఆటో యూనియన్ వారు తదితరులు పాల్గొన్నారు.
సంత్ సేవాలాల్ లంబాడీల కార్పొరేషన్ చేసిన ప్రభుత్వ సలహాదారులు మా పున మా లంబాడీ జాతి ఆ రోజు ఈనాడు ఏ ప్రభుత్వం చూపించలేదు. కానీ ఈరోజు ఈ ఎస్టీ కులాల వైజ్గా మరి ఈ రోజు అయితే ఎస్టీ చెందే రావాలంటే మరి కార్పొరేషన్ యోజనతోని మన సేవాలాల్ లంబాడీ కార్పొ మరియు మాచారెడ్డి మన తరపున తరపున మరియు రేవంత్ రెడ్డి గారికి మరియు ముద్దు కామాలు తెలుపుతా ఉన్నాం. కానీ ఆ రోజు మా రోజులో ఉన్నాం, మరి మాకు గుర్తించి మాకు రిజర్వేషన్ కల్పించి మరి మాకు ఎస్టీగా చేర్పించి పట్టిదని చెప్పి చెప్తా ఉన్నాం. మరి అయితే మరి ఇలా మాచేడి మండలంలో గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఎస్టీ కమ్యూనిటీ చెందిన గ్రామ రేపు ఏదైనా కావాలో పోయి ఎస్టీ నిధులు కూడా కావచ్చు, నిధులు కూడా మాచేడి తరపు. లేవు.